Okay, hi friends, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అండి. ఫ్రెండ్స్, ఇవాళతోటి నార్మల్ బ్లౌజ్కి సంబంధించిన టైలరింగ్ క్లాసెస్ అయితే పూర్తయినాయి. ఇదిగోండి, సుమలత కూడా ఇక్కడే ఉంది. అయితే సుమలత కూడా నన్ను ఏం అడిగిందంటే, అక్క క్లాసులు అనేవి పూర్తి చేసావు కదా, బ్లౌజ్ మీద మాకు అర్థమయ్యేటట్టు చెప్పు అక్క అని చెప్పి అడిగిందండి. మీకు కూడా అదే కదా డౌట్, బ్లౌజ్ మీద మార్కు పెట్టి చూపియండి అక్క మాకు కూడా అడిగాడు కదండి. ఈ రోజు అయితే ఎక్కువ ఏజ్, పెద్ద ఏజ్ అండి, ఒక 70 ఇయర్స్ ఉంటాయి దగ్గర దగ్గర. ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ అమ్మాయి అయితే <laughs> నాకే ఇచ్చిద్దండి బ్లౌజులు, ఎక్కడ కుట్టించుకోదు. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజులు సెట్ కావంటారు. ఎందుకు కావండి, మనం చేసే కటింగ్ లో ఉంటది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సుమలత, ఇది శారీలో క్లాత్ రా. శారీలో క్లాత్ పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ మనం పెట్టుకునే మార్కింగ్స్ అన్ని లైనింగ్ మీదే ఉంటాయి. కరెక్ట్ కొలతలనే మనం లైనింగ్ మీద తీసేసుకోవాలి. ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళకి బాడీ అనేది కొంచెం వంగిపోయినట్లు అయ్యిద్ది ఏజ్ పెరిగే కొద్దీ. వాళ్ళకి ఏంటంటే బ్లౌజులు సెట్ కావని చెప్తారు టైలర్స్. ఎందుకు సెట్ కావు? మనం పెట్టే కొలతలు కరెక్ట్గా పెడితే ఎందుకు సెట్ కావు? ఇప్పుడు ఏమో దగ్గర దగ్గర 4 ఇయర్స్ నుంచి కుట్టించుకుంటుంది. కొన్ని రోజులు హైదరాబాద్ వెళ్తుంది, అయినా కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కుట్టించుకునిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్కి స్టార్టింగ్ యథావిధిగా ఎప్పుడు తీసుకున్నట్టు బ్లౌజ్ పొడుగు తీసేసుకుందాం. ఎవరికైనా బ్లౌజ్ పొడుగు నడుము లూజు ఒకటే విధంగా తీసుకుంటాం రా, కానీ వేసే డాట్లు షోల్డర్లు మారుతాయి, సైడు జాయింట్లు వేయటం మారిద్ది. ఇలాంటివి నేర్చుకోవాలన్నమాట మీరు. ఇలాంటివి నేర్చుకోవాలంటే అది ఎప్పుడు జరిగిద్ది? వీడియో స్కిప్ చేయకూడదు. వీడియో స్కిప్ చేశారంటే మీకు అర్థం కాదు. ఓకేనా? ఫస్ట్ ఇదిగో బ్లౌజ్ పొడుగు, షోల్డర్ మిడిల్లో టేప్ పెట్టేసి ఇదిగో డాటు ఈ విధంగా. ఎంత ఉందిరా?
14 వచ్చింది.
14 ఇంచులు వచ్చింది. మనం ఎంత పెట్టుకోవాలి?
14.5.
14.5 పెట్టుకోవాలి. ఓకేనా? 14.5. ఇక్కడ నడుము లూజు ఈ ఉక్సు దగ్గర నుంచి ఈ చుట్టూ తిరుగు ఇంతవరకు ఫస్ట్ కాజా వరకు కొలిచేసుకొని 4 భాగాలు చేసుకోవచ్చు. ఇదంతా కొలిసి 4 భాగాలు చేసుకోవటం ఇవన్నీ ప్రాసెస్ ఎక్కువ అనుకుంటే ఇదిగోరా ఇక్కడ చూడు నడుము, ఈ నడుముని చక్కగా ఈ విధంగా పట్టుకో. ఓకేనా? ఇదో చూడు, ఇలా ఇలా పెట్టేసుకోవచ్చు డైరెక్ట్. ఈ అమ్మకి ఈ ఖర్చులు సరిపోతాయి, కాకపోతే మనం ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఈ డాట్ల కోసం తీసుకోవాలి. ఓకేనా? ఇది కరెక్ట్ చేసుకుందాం. అదే విధంగా నెక్ కూడా చూసి ఒకసారి, ఈ నడుము కరెక్ట్ గానే ఉందా? ఇక్కడ పావించి కుట్టు వదిలేయాలి.
ఇదో నెక్ ఇక్కడికి వచ్చిందా, పావించి ఎక్కువ తీసుకోవాలి. అయిపోయింది. చంక పొడుగు కూడా బ్లౌజ్తో కావాలంటే ఈ విధంగా తీసేసుకోవచ్చు. పావించి కుట్టుకు వదిలేసి ఎంత ఉందో అంత హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఓకేనా? ఇక మనం ఇప్పుడు తీసుకోవాల్సిన షోల్డర్.
షోల్డర్.
ఎంత కొలత జాకెట్తో కొలతలు పెట్టినా సరే షోల్డర్కి అనేది టేపు వాడండి. ఓకేనా? మనం బ్లౌజ్ పొడుగు ఈ విధంగా బ్లౌజ్తో మార్క్ చేసుకున్నా సరే, ఈ నడుము లెంత్ దీంతో తీసుకున్నా సరే, మీరు టోటలీ బ్లౌజు మార్కింగ్ అనేది సొంత బ్లౌజ్తో తీసుకున్న షోల్డర్ల దగ్గరకు వచ్చేలేకి టేప్ యూజ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈమెకి మనం నడుము కొలవాల, మరి ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టాలి?
కలవలేదు.
ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఖచ్చితంగా నడుము కొలవాలి.
కొలవాలి.
ఓకేనా? ఇప్పుడు ఈమెకి ఎంత పెట్టాలి నాకు తెలుసు, పెట్టి చూపిమంటావా? స్టార్టింగ్ 2.5,
2.5.
2.5. ఇక్కడ ఒక్క పావించి ఎక్కువ పెట్టుకోవాలిరా.
3.
ఇక్కడ స్టార్టింగ్ 2.5, షోల్డర్ వచ్చి 3 ఇంచులు సరిపోతుంది. ఈ అమ్మది పెద్ద ఏజ్, నెక్ పైకి ఉంది, అందుకని 3.5 తీసుకుంటే బాగా ఎక్కువ అయిపోతుంది. ఒక్క 3.25, 3 ఇంచుల మీద 2 గీతలు. ఓకేనా? ఇది అమ్మకు సరిపోయిద్ది. ఎంత ఉందిరా సైజు?
32.
32 ఉంది, 32.5 ఉంది. హాఫ్ ఇంచుది ఏముందిలే కానీ ఇప్పుడు మనకి నెక్ షోల్డర్ ఎంత చెప్పు? 32 ఇంచులకు
2.5, 3.
3. కాకపోతే అమ్మ నెక్ అనేది పైకి ఉంది, డీప్ లేదు, చిన్నది మేడ, అందుకని ఒక్క పావించి ఎక్కువ తీసుకున్నాం. ఓకేనా? పెద్ద ఏజ్ వాళ్ళ జాకెట్లో ఈ మార్పు అనేది చేసుకోవాలి మనం. 3.25 ఇంచులు కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు ఈ మార్కులన్నీ కలిపేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి చంక తీసామా? చంక ఏం చేసాం? కొలత బ్లౌజ్ ప్రకారం తీసాం.
తీసా.
ఇప్పుడు నువ్వు టేప్ కొలతలు నేర్చుకోవాలా, ఆ టైలరింగ్ క్లాసెస్ వినలా. ఈ అమ్మ నీకు ఈ జాకెట్ తెచ్చి ఇచ్చింది, నాకు అది గుర్తు పెట్టా అంది. ఈ బ్లౌజ్కి ఏం చెప్పింది? చంక దగ్గర ముడతలు వస్తున్నాయి అని చెప్పింది. ఆ ముడతలు ఎలా సరి చేసుకోవాలి? ఇప్పుడు ఇంత పెద్ద జాకెట్లో నువ్వు ఇంత చిన్న చంక తీస్తే ఆమెకు ఎలా సరిపోద్ది? ఇందులోనే తీద్దాం. 1.25 ఇంచులు చంక రౌండ్ కోసం రౌండ్ తీసేస్తున్నా చూడు. ఓకేనా? పావించి కుట్టుకు వదిలేద్దాం.
సరిపోయిందా చంక?
సరిపోలేదు.
సరిపోలా. సరే ఏడ పెంచుతాం, ఏడ పెంచుతాం, ఏడ పెంచితే ఆడ తగ్గింది కాస్త పెరుగుతుంది. కానీ ఈ బ్లౌజ్ ఆమెకు సెట్ అయిద్దా?
కాదు.
కాదు. ఖచ్చితంగా ఏడు బుగ్గలు వస్తాయి చంక భాగంలో, ముందు వచ్చిద్ది వెనక వచ్చిద్ది. ఆ అమ్మకి ప్రాబ్లం ఇది ఉంది ఈ బ్లౌజ్లో. ఇది మనం కుట్టిన బ్లౌజ్ కాదు. ఈ బ్లౌజ్ ఇచ్చింది ఎట్టో నీకు తెలుసు కదా, నా కొలతలనే నీకు తెలుసు కదా, నేను ఏది ఇచ్చినా నువ్వు బాగానే కుడతావని చెప్పేసి ఇది తెచ్చింది. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి చెప్పు, ఏం మార్పు చేసుకోవాలి చెప్పు?
ఇక్కడ సంక దగ్గర
మార్పు చేసుకోవాలా. బ్లౌజ్ పొడుగు వచ్చి ఎంత ఉంది?
14.
14.5 ఉంది. ఇక్కడ ఎంత పెట్టుకోవాలి?
ఇక్కడ 8 పెట్టుకో.
8.5. 14 ఇంచులు ఉంటే 8, 14.5 ఉంటే 8.5.
8.5.
ఇంతో చూడు, 8.5. ఓకేనా? ఇప్పుడు లైన్ పెంచుకుందాం, స్క్వేర్ షేప్ పెంచుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇందాక తీసుకున్నట్టే 1.25 ఎవరికైనా తీసుకోండి సరిపోతుంది.
1.25.
ఈ 1.25 మీద నుంచి లైన్ వేద్దాం. ఇయే జరిగే మిస్టేక్లు, ఇయే ఇవి తెలుసుకోవాలి మీరు. టేప్ కొలతలు అందుకే నేర్చుకోమని చెప్పేది. జాకెట్ ఇచ్చి కుట్టేయమంటే గుడ్డిగా దాని ప్రకారం కుట్టామనుకో, వాళ్ళు కొలతకి ఇచ్చిన బ్లౌజ్కి ఏమనరు, మనం కుట్టిన బ్లౌజ్కి చెప్తారు వంకలు. ఓకేనా? సేమ్ పావించి కుట్టుకు వదిలేసాను. ఇప్పుడు సరిపోయిందా కరెక్ట్గా?
సరిపోయింది.
ఓకేనా? నెక్కు తీసుకుందాం. నెక్కు కూడా ఇక్కడ 2.5 తీసుకున్నాం కదరా, ఇక్కడ కూడా 2.5 తీసుకుందాం. ముందు స్క్వేర్ షేప్ తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకొని రౌండ్ తీసేద్దాం. ఓకేనా? నెక్ కూడా ఖచ్చితంగా కొలుసుకోవాలి. మనము కొలతలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా కొలత బ్లౌజ్ దగ్గర పెట్టుకొని కొలవాల. రెండు షోల్డర్లు ఈ విధంగా పట్టుకొని చూడు, కుట్టుకు వదిలేసిన కాడ పెట్టేస్తే ఎంత వచ్చిందిరా నీకు బయటికి? చాలా ఇంచు వచ్చింది. ఓకేనా? ఒక్కసారి చెక్ చేద్దాం. కొంచెం దింపుకుందాం. ఓకేనా? చాలా ఉంది కదా క్లాత్ అనేది, కొంచెం దింపుకుందాం. ఇట్లా సరి చేసుకోవాలా. ఇలా సరి చేసుకునేవి కూడా మీకు తెలియాలన్నమాట. మళ్ళీ లైన్ కిందకి డ్రా చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచి మార్క్ మళ్ళీ లోపలికి, ఇందాక తీసిన నెక్ మీదగానే ఈ మార్క్ కలుపుకుంటూ మళ్ళీ. ఓకేనా? ఇప్పుడు నెక్ అయ్యో ఎంత బయటకు వచ్చేసిందే, ఎక్కడ మార్చుకోవాలా అనేది మీకు తెలియాలి కదా. ఇట్లా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇదర్ సుమలత, ఈ మాత్రం బయటకు వచ్చేయాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందా?
సరిపోయింది.
మనకు బ్యాక్ పార్ట్ కొలతలు అయిపోయినాయి. నేను ఎక్కడ చెస్ట్ లూజ్ కొలిచానా?
కొలవలేదు.
అది ఫ్రెండ్స్, ఈ అమ్మకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక వేసుకొని చూపిమంటాను, మీరు కూడా చూడండి. ఓకేనా? వెనక భాగం అయిపోయింది. ఇప్పుడు నన్ను ముందు సాదా కటింగా క్రాస్ కటింగ్ అక్క అని అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను చూడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బ్లౌజ్ ఇస్తారు, ఏజ్ పెద్దోళ్ళు కొంతమంది సాదా కటింగ్ వేసుకుంటారు.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, వాళ్ళని అడగాల.
హ్మ్.
బ్లౌజ్ ఇచ్చినప్పుడే అమ్మ మీరు సాదా కటింగ్ వేసుకుంటారా లేదంటే క్రాస్ కటింగ్ వేసుకుంటారా అని అడగాల. వాళ్ళకి తెలుసుంటే చెప్తారు, అమ్మ నేను వేసుకునే సాదా కటింగే, మీరు సాదా కటింగ్ కుట్టండి అని, లేదంటే నేను క్రాస్ కటింగే వేసుకుంటా, క్రాస్ కటింగ్ కుట్టండి అని.
హ్మ్. హ్మ్.
ఏమన్నా తెలియదు బిడ్డ అందనుకో, అప్పుడు ఏం చేస్తావు, బ్లౌజు ముందు భాగం ఉందా ఈ ప్లేస్లో రా చూడాల్సింది, ఇలా కాదు చూడాల్సింది, ఇది ఉందా ఈ ప్లేస్లో సాగుతుందా?
హ్మ్. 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 సాగుతాం.
ఇప్పుడు ఇది సాదా కటింగా క్రాస్ కటింగ్, ఓకేనా?
క్రాసే. హ్మ్. క్రాస్.
ఎంత సాగుతుంది. ఒకవేళ ఇక్కడ క్రాస్ కటింగ్ ఉందనుకో, అది మనం ఎలా తెలుసుకోవాలి, ఈ ప్లేస్లో సాగదు.
సాగదు.
ఇప్పుడు ఇది ఎంతగానో సాగింది, సాదా కటింగ్ అయితే సాగదు.
హ్మ్. సాగదు.
అది కూడా మీకు చూపిస్తా చూడు. ఇది వెనక భాగం, మనం వెనక భాగం మొత్తం సాదా కటింగ్ లో తీసాం.
హ్మ్. సాదా.
కాసేపు ఇదే ముందు భాగం అనుకుందాం.
హ్మ్.
చూడు
హ్మ్. సాగలేదు.
సాగుతుందా? లేదు కదా.
సాగుతది.
అది సాదా కటింగు క్రాస్ కటింగ్ తేడా ఇట్లా తెలుసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ ఏజ్ పెద్దవాళ్ళు సాదా కటింగ్ బ్లౌజ్ ఇచ్చారు అనుకోరా, ఎక్కడైనా సరే ఇట్లా స్ట్రైట్ కటింగ్ వేసుకోవాలి.
హ్మ్.
ఎటు చూసినా స్ట్రైట్ కటింగ్ లో కట్ చేసుకోవాలి. నువ్వు ఇక్కడ వెయ్యి లేదా ఇటువైపు వేసుకో, ఏదైనా కానీ స్ట్రైటే ఉండాలి.
హ్మ్.
ఒక క్రాస్ కటింగ్ మాత్రమే ఇట్లా క్రాస్ వేసుకోవాలి.
క్రాస్ ఏసుకో.
ఇదే గుర్తు, ఈ రౌండ్ అనేది ఓపెన్స్ వైపు ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఈ విధంగా వేసుకొని అమ్మకు కూడా యాజ్ it is 2.25 ఇంచులు మళ్ళీ చేద్దాం.
ఆ! 2.25.
ఓకేనా?
హ్మ్.
ఇంకా చంక తేడా ఉంది కాబట్టి చంక వైపు కొలవద్దు, ఎందుకంటే మళ్ళీ కొలిసామనుకో ఆ పొడిగి ఎక్కువ వచ్చింది, చంక చిన్నగా వచ్చింది, తేడా వచ్చేసింది.
హ్మ్. ఆ! అవును.
మనం ఏడా ఇలాంటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉన్న బ్లౌజ్ ఇస్తే ఒక 2.25 ఇంచులు మళ్ళీ చేసుకుంటే సరిపోద్ది.
హ్మ్.
ఓకేనా?
హ్మ్.
షోల్డర్ దగ్గర నుంచి లైన్ అంతా వెనక భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా వేసుకోవాలి.
ఓకేనా? ఒక్క ఈ ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. వీళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ ముందు మేడ వెనక మేడ ఒకటేలాగా ఉంటాయిరా, ఎందుకంటే వీళ్ళకి పెద్ద మేడ కదా, పైకి కదా మేడ.
పైకి
ఇదో వెనక మేడ ఎట్లా ఉందో అట్లానే డ్రా చేసేసాను. ఇంక ఈ భాగం పక్కకు పెట్టేద్దాం. ఇదిగోరా బ్యాక్ నెక్ అంతా ఫ్రంట్ నెక్ తీసేసాను. ఇక ఈ మార్కులన్నీ నీట్గా కలిపేసుకోవాలా. డాట్లు ఇచ్చేసాం కదా, ఈ మార్కులన్నీ కలిపేసుకోవాలా. ఇప్పుడు ఒకసారి మనం వెనక నెక్ అంత తీసాం కదా, ముందు నెక్ కూడా ఇంతే ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకో.
షోల్డర్ మీద ఒక పావించు కుట్టు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునేటప్పుడు ఏ భాగంతో చెక్ చేయాలి?
ఉక్సులు ఉక్సులు.
హుక్స్లు పట్టి, కాజాలు పట్టి ఎక్కడ యూజ్ చేయం. ఈ షోల్డర్ మీద కుట్టు కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా చూసుకోవాలి. అమ్మకు చూసావా కొంచెం తగ్గింది, తగ్గినప్పుడు కొంచెం పైకి మార్క్ చేసుకోవాలి.
తగ్గింది.
ఓకేనా? మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. టైలరింగ్ నేర్చుకోవాలంటే మెయిన్ కావాల్సింది ఓపిక. ఇప్పుడు ఓకేనా? ఓకే అయింది. ఇక్కడ సింపుల్గా మీకేం చెప్పాను నేను, సరే ఫర్ సపోజ్ వచ్చే ఇది కరెక్ట్ నెక్కు, ఇది ఎక్స్ట్రా మెడ పట్టి వేయడానికి. ఓకేనా? మనం పెట్టే మార్క్ 7 నుంచి 4 ఉక్స్ కాడికి పెట్టుకుందాం.
నాలుగు ఉక్సులు.
ఇదో 4 ఉక్స్ సరిపోయిద్ది. ఓకేనా? ఇట్లా తీసేసుకోండి సింపుల్గా. ఇప్పుడు నేను అసలు ముందు డాట్లకు కూడా చూడను, కానీ మీకు డౌట్ క్లారిటీ కావాలని ఒకసారి చూపిస్తున్నా. మనం ముందు ఈ డాట్ కొలుచుకునేటప్పుడు ఈ షోల్డరు ఈ విధంగా మధ్యలో ఈ విధంగా పట్టుకోవాలి, మిడిల్కి. ఇట్లా సాగు వీకేయకూడదు, అసలు అవసరం లేదు ఈ కొలత, కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఇదిగో కుట్టుకు వదిలేసాం. కుట్టుకు వదిలేసిన తర్వాత ఇదిగోరా మెయిన్ డాట్. ఎందుకు ఇది కొలవద్దు అంటున్నానంటే కొన్ని బ్లౌజెస్కి డాట్స్ కుదరవు, వంకర పోయి ఉంటాయి. ఆ వంకర పోయిన డాట్ని తెచ్చాడు పెడతామా, సెట్ కాదు కదా. అందుకోసం నేను అసలు కొలవను, కానీ నీకు అర్థం కావాలి కదా. చూడు ఇదిగో కుట్టు ఖర్చు
ఖర్చు
కరెక్ట్గా వచ్చేసిందా?
వచ్చింది. సాయం.
ఓకేనా? కరెక్ట్గా వచ్చింది మనం తీసిన షేపు. ఇంకా అది ఏమైనా జారిపోయి ఉన్నా కానీ మనం కట్ చేసిన బ్లౌజ్ బాగా వస్తుంది. ఒకవేళ అమ్మ జాకెట్ ఏమన్నా లూజు లూజు సాగిపోయి ఉన్నా కానీ మనం తీసిన షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. రౌండ్ తిరిగే కాడ జస్ట్ కొంచెం అలా మార్క్ పెట్టేసుకొని ఇది ఇంత. ఓకేనా? కట్ చేసుకున్నారా?
మన కటింగ్లో చెస్ట్లు చూసుడు అవసరం లేదు, సెట్ అయిపోద్ది ఎవరికైనా. ఇక్కడ నువ్వు గమనించినట్లయితే ఈ అమ్మకి ఇక్కడ గ్యాప్ ఎక్కువ పోదు,
పోదు. చెస్ట్ ఎక్కువ లేదు.
ఎందుకంటే వాళ్ళది ఏజ్ బార్ జాకెట్ కదా, వాళ్ళు ఇట్లా పైకి ఎత్తుకున్నట్టు వేసుకోరు, ఫ్లాట్గా వేసుకుంటారు. అందుకని బాగా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లా పోతుంది గ్యాప్. మీరు ఇయే గుర్తుంచుకోవాలి షేప్ డాట్లు వేసేటప్పుడు. ఈ అమ్మకి ఎక్కువ బాదు, ఒకవేళ ఇక్కడ కుట్టుబడింది అనుకో కొంచెం మాత్రమే పోయింది, పెద్దగా పోదు అనమాట. ఓకేనా? ఇలాంటివి కూడా మీరు తెలుసుకోవాలి. ఫ్రంట్ భాగాలు అయిపోయినాయి కదా, నడుము పట్టీలు ఒకసారి తీసేస్తాను. ఫైనల్ హ్యాండ్స్ రా. హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఇలా క్లాత్ అనేది 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈడ చివర హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సమానం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నీకు నిన్న టైలరింగ్ క్లాస్ ప్రకారం చెప్తా, ఎందుకంటే మార్కింగ్ చేశాను కానీ కటింగ్ చూపించలేదు కదా.
కటింగ్ చెప్పేదా?
ఇది చూడు సుమలత, ఈ సాదా జాకెట్కి చేతి పనికి 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాం, మనకు లైనింగ్ జాకెట్కి అవసరం లేదు. పై క్లాత్ ఎక్కువ తీసుకుంటాం 1 ఇంచు, లైనింగ్ క్లాత్కి అవసరం లేదు. అప్పుడు ఏం చేయాలో, జస్ట్ కుట్టు మందం ఒక పావించి తీసుకోవాలా. ఓకేనా? హైటు ఈ పావించి పెట్టిన కాడి నుంచి హైటు
రైట్.
కరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకోవాలి. ఈ లైన్ మీద ఉండాలి ఈ హ్యాండ్. ఇదో కరెక్ట్గా ఏడుకొచ్చిందిరా, ఏడ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పక్కకు పెట్టేద్దాం. ఒక్కసారి కొలత చెక్ చేసుకుందాం. ఎన్ని ఇంచులు వచ్చింది?
10 వచ్చింది.
కరెక్ట్గా 10 వచ్చింది. అది వదిలే, అది మనం ఆల్రెడీ మార్క్ వేసేసాం కాబట్టి అది వదిలే. మార్క్ వరకు ఎంత వచ్చింది?
10 వచ్చింది.
10 వచ్చింది. ఇదే 10 ఈ చివరి పెట్టుకోండి. నిన్న నీకు టైలరింగ్ క్లాస్ ప్రకారం నేనేం చెప్పానంటే 6 ఇంచుల నుంచి చెయ్యి 12 ఇంచుల వరకు, 11, 12 ఇంచుల వరకు. డౌన్ ఎంత పెట్టుకోమన్నాను?
3.5.
3, 3, 3.5.
3, 3.5, 2.
నేనేం చెప్పానంటే ఒక 5.5 ఇంచుల వరకు ఉంటే 2.5 తీసుకోండి డౌను.
2.
6 నుంచి 11 ఇంచుల వరకు ఉంటే 3 తీసుకోండి.
3.
11 ఇంచులు దాటితే 3.5. ఈ 11 ఇంచుల లోపులో 3.5 కావాలన్నా తీసుకోవచ్చు అని చెప్పా. ఇప్పుడు ఈ 10 ఇంచుల్లో నేను ఎంత తీస్తున్నానంటే 3 ఇంచులే తీస్తున్నా. ఓకేనా? ఇది డౌన్ అంటే ఇది ఇటు ఎంత ఉందో ఇటు కూడా అంతే మార్క్ చేసుకొని పై నుంచి తీసేసేది చంక డౌన్.
సంకటం.
ఓకేనా?
షేప్ ఇచ్చేస్తే అయిపోద్ది, అంతే. ఇట్లా ఇలా కూడా షేప్ ఇస్తారు ఇలా, కానీ నాకు ఇదే అలవాటు. నేను ఫస్ట్ నుంచి ఇదే కుడుతున్నాను కాబట్టి నేను ఏదైతే కుడతానో మీకు అదే చూపిస్తా. ఇప్పుడు ఈ హ్యాండ్ ఇలా తీయటం వల్ల ఒక్కరికన్నా ముడత వచ్చిందా?
రాలేదు.
ఇన్ని ఏళ్ళ కటింగ్లో రాలేదు కదా. రానప్పుడు మనం ఇదే ఫాలో అవుదాం, ఓకేనా? ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం. లోతు, చంక లోతు ఒక హాఫ్ ఇంచ్ ఇలా పై పక్కకు మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలిరా.
ఓకే.
చివరి వరకు వద్దు, కొంచెం ముందుకే తీసుకోవాలి. ఇది కూడా ఎట్లా అంటే దాంట్లో కలిసిపోయినట్టు ఉండాలి, ఓకేనా? చంక లోతు కూడా అయిపోయింది. ఫైనల్ మనకు మిగిలిపోయింది షేప్ పట్టీలు.
షేప్ పట్టి.
డబుల్ ఫోల్డింగ్ వేస్తున్నా, క్లాత్ ఉంది కాబట్టి ఒక 4 లేయర్స్ వస్తాయి మనకి. ఉక్సులు పట్టీ వైపు ఖర్చులతో సహా మెయిన్ కుట్టు ఇక్కడికి ఉందరా, ఎక్స్ట్రా ఖర్చులు కావాలంటే ఒక హాఫ్ ఇంచ్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. హైటు హాఫ్ ఇంచ్ ఎక్కువ, అలాగే నడుము వైపు హాఫ్ ఇంచ్ ఎక్కువ. ఒకసారి కొలుచుకుందామా ఎంత హైట్ వచ్చినాయో. ఇటు ఎంత వచ్చిందిరా?
2.5 వచ్చి తగ్గి
కొంచెం ఒక గీత తగ్గింది కానీ 2.5 కొలత ఇది. ఇటు
3 వచ్చింది.
ఇటు 3, ఇటు 2.5.
2.5.
ఎవరికైనా ఇది ఓకే సరిపోతుంది. షేప్ తీసేసుకుందాం, ఓకేనా? మనకు ఒక బ్లౌజుకు సంబంధించి పాటలన్నీ వచ్చేసినాయా. ఇది వచ్చేసి మెడ పట్టీలు వేసుకోవడానికి యూస్ చేసుకుంటాం. ఉక్సులు పట్టీకి మెడ భాగంలో వచ్చింది కదా, అదనేది ఉక్సులు కాజల్ పట్టీకి యూస్ చేసుకుందాము. ఇప్పుడు ఈ అమ్మకి ఖచ్చితంగా చేతికి అతుకులు పడతాయి, లైనింగ్కు పడతాయి, మెయిన్ క్లాత్కి పడతాయి. ఎందుకంటే చెయ్యి పొడుగుంది, ప్లస్ ఒకటే సైడ్ పెద్ద బార్డర్ ఇచ్చాడు, రెండు సైడ్లు ఇలా ఆ సైడ్ చిన్న బార్డర్ ఇచ్చాడు.
పొడవు.
మనం ఏం చేద్దాం, పెద్ద బార్డర్ ఇచ్చినకెళ్ళి కట్ చేసేద్దాం.
సార్ చేతులు ఇటే కడి.
ఓకేనా? ఖచ్చితంగా లైనింగ్కు మెయిన్ పీస్కి అతుకులు పడతాయి, ఎందుకంటే ఈ చంకా సరిపోదు. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. Back part మనం మెయిన్ కొలతలు తీసుకునేదల్లా లైనింగ్ మీదే, పై క్లాత్ ఇంకేం ఉండదు.
ఉమ్,
దాన్ని బట్టి అది పైన వేసేసి చక్కగా తీసేసుకోవచ్చు. ముందు లైనింగ్ క్లాత్ మీద ఎలా క్రాస్ తీసుకున్నామో మెయిన్ క్లాత్ కూడా అదే విధంగా క్రాస్ తీసుకోవాలి.
ఉమ్,
ఒకటి క్రాస్ తీసుకొని ఒకటి స్ట్రైట్ ముక్క వేసామనుకో అది అసలు మొత్తానికి వేసుకోవడానికి కూడా పనికిరాదు ఆ జాకెట్. ఓకేనా, అర్థమైందా?
ఉమ్. అర్థమైంది.
మెయిన్ క్లాత్ మీద కూడా క్రాస్ వేయాల.
ఉమ్,
ఒకవేళ మనకు తెలవకనో మర్చిపోయి జారిపోయి ఇట్లా స్ట్రైట్ వేసి కట్ చేసామనుకో, ఇది క్రాస్ ఉండిద్ది, ఇది స్ట్రైట్ ఉండిద్ది, అది ఒంటి మీద తడుక్కోవడానికి కూడా పనికిరాదు.
ఉమ్,
సరేనా? ఇగో వెనక భాగం, ముందు భాగం, చేతులు, షేప్ పట్టీలు ఇందులో తీసేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మిగిలిన క్లాత్లో ఎక్కడైనా కానీ స్ట్రైట్ ముక్క చూసుకొని తీసేసుకోవాలి.
ఉమ్,
ఒక బ్లౌజ్కి కావాల్సిన ముక్కలు ఇవన్నీ.
ఉమ్.
ఇది సింపుల్గా అయిపోవాలంటే గమ్ముతోటి నీట్గా అతికిచ్చి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసామనుకో, సాదా బ్లౌజ్ కుట్టినంత ఈజీగా అరగంటలో బ్లౌజ్ అయిపోద్ది.
ఈజీ. అవు. ఉమ్.
ఓకేనా? 200 అరగంటలో ఫ్రెండ్స్ 200 సంపాదించేయచ్చు. అర్థమైందా రసంలత? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేదక్క.
ఎవరన్నా బ్లౌజ్ ఇస్తే ఇలా సరి చేసుకొని కట్ చేయగలుగుతావు నువ్వు కూడా?
ఆ,
అది అదే మనము టేప్ కొలతలు నేర్చుకోపోయామనుకో, అప్పుడు ఏం చేసేదానివి?
అవును.
ఈ బ్లౌజ్ ఇచ్చేవాళ్ళు, దీనంత గుట్టు బిడ్డ అని చెప్పేది, అప్పుడు ఏం చేసేదానివి?
సంక ఇదే బ్లౌజ్. ఉమ్. ఇక్కడ ఈ నాకు తెలియదు కదా అక్క, ఇదే వేసి కుడతారు.
కొలత బ్లౌజ్కి ఆది బ్లౌజ్, కొలత బ్లౌజ్ కొలతలకి టేపు కొలతలకి తేడా ఏంటిది?
ఉమ్. తేడా అంటే కొలితే మంచిగా ఉన్నది బ్లౌజ్ కంటే. ఉమ్.
బ్లౌజ్ కొలత అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు కట్ చేస్తావు.
ఆ,
అది మంచిగా ఉండని మంచిగా ఉండకపోని దాని ప్రకారం కట్ చేసి కుట్టిస్తావు.
అవును.
ఆమె ఏదన్నా మంచిగా రాలేదు బిడ్డ అని వచ్చింది అనుకో, ఎక్కడ మిస్టేక్ చేసావు నీకు కూడా తెలియదు.
తెలియదు.
అదే టేపు కొలతలు అనుకో, తెలియని విషయాలు ఇప్పుడు ఏం తెలుసుకున్నావు?
అవును. ఉమ్.
డాట్ల కాడి నుంచి షోల్డర్ల కాడి నుంచి ప్రతి ఒక్కరు తెలుసుకున్నావు. అదే షోల్డర్లు జారుతున్నాయి అని చెప్పి కొలత బ్లౌజ్ తెచ్చి షోల్డర్లు జారకుండా కుట్టింది అనుకో, మీకు ఎంత పెట్టుకోవాలో తెలియదు.
ఉమ్. అవును.
అదే మనం టేపు కొలతతో షోల్డర్ పెట్టామనుకో, ఆ టేప్ అది జార కూడా జారదు ఇంకా అది.
ఉమ్.
ఇంకా ఫ్రెండ్స్ తెలియని ఎన్నో విషయాలు ముందు ముందు చెప్తాను. ఇప్పుడైతే కటింగ్ మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చి పెద్ద ఏజ్ ఆమెదండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.